హాయ్ అండి, మనకు డ్రాగన్ ఫుడ్ తోట అయితే సేలుకు రావడం జరిగింది. టోటల్గా ఎకరం 50 సెంట్లు అండి. టోటల్గా బిట్టు మనకు తార్ రోడ్ ఫేసింగ్ చాలా బాగుంటుంది. డ్రాగన్ అయితే కాపు మీద ఉందండి. డైలీ వీళ్ళు కోసి అయితే అమ్ముతున్నారు, సేల్ చేస్తున్నారు మనకు. ఇలా క్రాప్కి అయితే ఉందండి. దీంట్లో బోర్ అయితే ఉందండి. మనకు బిట్టు రోడ్ ఫేసింగ్ చాలా బాగుంటుందండి. తోట తార్ రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది. మనకు ల్యాండ్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్లయితే మనం NTR district Visannapeta దగ్గర వస్తుందండి. మనకు విసన్నపేటకు ఒక 10 కిలోమీటర్ లోపు వస్తుందండి. విసన్నపేట టు తిరువూరు హైవే నుంచి జస్ట్ 1 కిలోమీటర్ పోవాలి. అది తార్ రోడే. ఆ తార్ రోడ్ ఫేసింగ్లో ఉంటుందండి బిట్టు. చుట్టూతా ఫెన్సింగ్ అయితే కంప్లీట్గా ఉందండి. మనకు టైట్లో వచ్చేసి మనకు అంతా క్లియరు. సాయిల్ వచ్చేసి కంప్లీట్గా రెడ్ సాయిల్ వస్తుంది మనకు. కంప్లీట్గా రెడ్ సాయిలే. మీకు తార్ రోడ్ కూడా చూపిస్తాను. వీళ్ళు డైలీ అయితే కోసి అమ్ముతున్నాను సాయిల్. ఈ ఎంట్రన్స్ ఇలా ఉంటుందండి. కావాల్సిన వారు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మా నెంబర్ స్క్రీన్ ఉంది. Thank you.